అందరికీ నమస్తే అండి. ఇది సోషల్ మీడియా కాలం అండి. టెక్నాలజీ విపరీతంగా ఉంది. సోషల్ మీడియా దాటి ఏఐ అంటే కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది. మన ప్రమేయం లేకపోయినా, మనం అక్కడ లేకపోయినా అక్కడ ఉన్నట్టు సృష్టించి నైంటీ నైన్ పర్సెంట్ మనల్ని మ్యాచ్ అయ్యే ఒక ముఖాన్ని, ఆ ఎక్స్ప్రెషన్ని సృష్టించి ఏదైనా చేయగలిగే డీప్ ఫేక్ టెక్నాలజీ వచ్చేసింది. సో దాన్ని ఆసరాగా తీసుకొని నిజంగా తప్పు చేసి దొరికిపోయి అది deep fake video, edited video అని ఏడవడం కంటే ఆ అవకాశం ఇవ్వకుండా ఉంటే, అసలు నిప్పు లేనిదే పొగరాదు అంటారు కదా, అసలు నిప్పు వచ్చే అవకాశం కూడా ఇవ్వకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఇది హనీ ట్రాప్ల కాలం నడుస్తుంది. చాలామంది ఎమ్మెల్యేలకు ఇప్పటికే మేబీ ప్రస్తుతానికి రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు హనీ ట్రాప్కి చిక్కుకున్నారు, హనీట్రాప్ వలలో ఉన్నారు. ప్యూర్లీ ఆయన తప్పు కనిపిస్తోంది, ఆయన కక్కుర్తి పడినట్టు కనిపిస్తోంది. అక్కడ ఆ అమ్మాయి ఒక ప్లాన్డ్గా ఆయన అప్రోచ్ అవ్వడం, ఫేస్బుక్లో మెసేజ్ చేయడం, ఆయన దానికి రిప్లై పెట్టి మాట్లాడడం, ఆ తర్వాత ఇవన్నీ జరగడం, వాళ్ళ మధ్య జరిగింది నిజమో అబద్ధమో పాపమో పుణ్యమో పక్కన పెట్టేద్దాం. కానీ ఆ వీడియోలు చూస్తుంటే అవేమి ఎడిటెడ్ వీడియోల్లో అనిపించట్లా, ఆయన తప్పు కనిపిస్తోంది. అండ్ ఈ అమ్మాయి కూడా సమ్ క్యాష్ చేసుకోవడానికో సమ్ ఏదో ఉద్దేశంతో అతని దగ్గర చేసుకున్నట్టుగా అనిపిస్తోంది. సరే, ఆ సబ్జెక్టు పోలీసులు తేలుస్తారు, నిజ కోర్టులు తేలుస్తాయి, ప్రజలు తేలుస్తారు, కాసేపు పక్కన పెట్టేద్దాం. కానీ ఇదే తరహాలో యాక్చువల్లీ ఇప్పుడు చాలామంది ఎమ్మెల్యేలకు ఇటువంటి ట్రాపులు జరుగుతాయి, చాలా చోట్ల ఇటువంటివి జరుగుతాయి. ఆ మధ్య చూడండి, నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే సంజీవయ్య గారు, కొలివేటి సంజీవయ్య, ఆయన కూడా దొరికిపోయాడుగా. ఆయన ప్యూర్లీ హనీట్రాప్, అది కూడా ప్లాన్ చేశారు, వేశారు, వీడియో పెట్టాడు, దొరికారు. ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా, డమ్మీ ఎమ్మెల్యేగా ఉన్నారు, నియోజకవర్గంలో పెత్తనం వేరే వాళ్ళ చేతుల్లో ఉంది. అది కూడా ట్రాప్, చాలా ప్లాన్డ్గా చేశారు. ఇది కూడా ప్లాన్డ్గా చేశారు. వాళ్ళ తప్పు ఉంది, ఇక్కడ ఎమ్మెల్యేలేమి శుద్ధపోసలని నేను అనట్లా, వాళ్ళ తప్పు కనిపిస్తోంది, వాళ్ళు కక్కుర్తి పడ్డారు, వాళ్ళ బలహీనతను వాళ్ళు అలా బయట పెట్టుకున్నారు, దొరికిపోయారు అడ్డంగా. సో ఇదే తరహాలో ఇంకో కొంతమంది ఎమ్మెల్యేల వీడియోలు కూడా ఉన్నాయి, ఫ్యూచర్లో బయటకు వస్తే రావచ్చు, ఉన్నాయంట, ఉన్నాయి, ఫ్యూచర్లో బయటకు వస్తే రావచ్చు. ఎందుకంటే కొన్ని కొన్ని వ్యవహారాలు అంతర్గతంగా చర్చ జరుగుతుంది. సో అయితే ఒకప్పుడు ఈ దరిద్రం ఉండేది కాదు, మేబీ ఒకప్పుడు సోషల్ మీడియా కూడా ఇంత యాక్టివ్గా ఉండేది కాదు, అమ్మాయిలు కూడా ఈ ఎమ్మెల్యేలు అంటే ఈ హనీ ట్రాప్లు అవి ఇవి ఉండేది కాదు. గోల ఏదైనా ఉంటే ఎక్కడికో నియోజకవర్గానికి సంబంధం లేకుండా, రాష్ట్రానికి సంబంధం లేకుండా ఎక్కడికో వెళ్ళి చూసుకునే వాళ్ళు తప్ప ఈ వ్యవహారాలన్నీ, ఈ హనీ ట్రాప్లు, ఈ గోల ఇవన్నీ ఉండేవి కాదు. కానీ ఇప్పుడు ఇది ఎక్కువైపోయింది అనమాట. సో ఇక్కడ అనుక్షణం రాజకీయాల్లో ఉన్నవాళ్ళు అంటే ప్రజాప్రతినిధులు కావచ్చు, పబ్లిక్ లైఫ్లో ఉండేవాళ్ళు, కాస్త సెలబ్రిటీలుగా ఉండేవాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మీ ప్రమేయం మీ ప్రమేయం లేకుండానే మీకు సంబంధించిన వీడియో వస్తే మీరు గట్టిగా కాన్ఫిడెంట్గా మాట్లాడవచ్చు. కానీ మీ ప్రమేయం ఉండి మీరు తప్పు చేసి మీ వీడియో వచ్చేయింది అనుకోండి, మీరు ఏదో నామకే వాస్తీగా ఒక ప్రెస్ మీట్ పెట్టో లేదంటే ఒక వీడియో రిలీజ్ చేసో అది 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 ఫేకు, అది ఎడిటెడ్ అని చెప్పినా మీ మాటలో తడబాటు, మీలో కాన్ఫిడెన్స్ కోల్పోవడం అండ్ మీ కళ్ళల్లో ఉండే భయం నిజం చెప్పేస్తుంది అనమాట, రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు లాగానే. సో నిజంగా మీరు తప్పు చేయకపోతే ఆ ఫైటింగే వేరే ఉంటుంది, ఆ తీరే వేరే ఉంటుంది. తప్పు చేస్తేనే కాస్త భయం భయంగా తడబాడుతూ ఏదో ఖండించాలి కాబట్టి ఖండిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అసలు కక్కుర్తి పడడం ఎందుకు, ఇంతవరకు రావడం ఎందుకు, తెచ్చుకోవడం ఎందుకు? సో చాలామంది ఎమ్మెల్యేల పరిస్థితి అయితే I mean కొంత అలా జరుగుతోంది. పర్టికులర్గా నా దృష్టికి వచ్చినవి ఏంటంటే, ఒక ఎన్ఆర్ఐ ఎమ్మెల్యేకు బాగా గాలం వేసింది ఒక మహిళ. అది చిక్కకపోవడంతో ఆయన సేఫ్గా చాలా జాగ్రత్తగా వ్యవహరించారు, ఆయన జాగ్రత్తగా డీల్ చేశాడు. దాంతో ఆ మహిళ కూడా సైడ్ అయిపోయారు. అలాగే మరో రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ఎమ్మెల్యే గారు కొంచెం కక్కుర్తి పడుతూ ఉంటారు. నైట్ పదిన్నర తర్వాత కొంతమందికి మెసేజ్లు అవి పెడతా ఉంటారనమాట. సో ఆయన వ్యవహారాలు కూడా కొన్ని ఆఫ్ the record ఇంటర్నల్గా కొన్ని ఉన్నాయి అంటున్నారు. ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది జాగ్రత్తగా ఉంటున్నారు, అనుక్షణం అప్రమత్తంగా ఉంటున్నారు, కొంతమంది మాత్రం కక్కుర్తి పడుతున్నారు. అలా కక్కుర్తి పడే వాళ్ళు జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇప్పుడు రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు అయ్యారు, అంతకుముందు సంజీవరావు గారు అయ్యారు, రేపు పొద్దున మీరు కూడా అవ్వచ్చు. సో అలా అయిన తర్వాత ఇంకా మీరు ఇంతకాలం నిర్మించుకున్న రాజకీయ కోటలన్నీ పగిలిపోతాయి, ప్రజా సంబంధాలు తెగిపోతాయి, మీడియాకి ఒక మీడియాకు మీరు ఒక ఐటమ్ అయిపోతారు, సోషల్ మీడియాకు ట్రోల్ అయిపోతారు, సో నోట్లో పడిపోతారు, మీ రాజకీయ భవిష్యత్తు కూడా ఉండదన్నమాట. కాబట్టి కాస్త అప్రమత్తంగా కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇది హనీ ట్రాప్ల కాలం. డబ్బు కోసం లేదా ఇంకా దేనికోసమో, పదవి కోసమో, లేదా అవతల వాళ్ళ రాజకీయ ప్రణాళికలో భాగంగానో ఏదో ఒక రకంగా హనీ ట్రాప్కి అవుతాయి. చూడండి, ఆ మధ్య విశాఖపట్నంలో ఒక అమ్మాయి హనీట్రాప్, దాదాపుగా యాభై అరవై మంది ఉన్నారు. పొలిటీషియన్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఆ కేసు ఇప్పటికీ కంక్లూజన్ లేదు. ఎందుకంటే కేసు దర్యాప్తు చేస్తుంది పోలీసులు. డెప్త్గా వెళ్ళే కొద్దీ చాలామంది పోలీసులే దొరుకుతున్నారు ఆ హనీ ట్రాప్లో, ఆ అమ్మాయితో సంబంధించిన వీడియోల్లోనూ చాలా వ్యవహారాలు. దాంతో ఆ కేసు పక్కన పెట్టేశారు. విశాఖపట్నం హనీట్రాప్ కేసు పక్కన పెట్టేశారు. ఇప్పుడు విచారణ జరగట్లా, పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద తలకాయలు వచ్చేసరికి. సో అలాగే ఈ కాలం కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదన్నమాట. Thank you.